స్వాతి చినుక సందె తళుక నచ్చే నాజూక సాహు చందమామ తునక రావే కౌగిలింటి దాకా, చందమామ తునక రావే కౌగిలింటి దాకా.
ఇంత చురక వింత ఉరక ప్రేమే పుట్టాక అబ్బో ఆగడాల దుడుక అల్లే అల్లరింటి కొడుక, ఆగడాల దుడుక అల్లే అల్లరింటి కొడుక.
చేరుకో నన్నే తారక,
కోలుకోలేని కోరిక
నేరుగా వచ్చేశాక మోమాట మేముంది ముద్దాడవే గోపిక. స్వాతి చినుక సందె తళుక నచ్చే నాజూక సాహు చందమామ తునక రావే కౌగిలింటి దాకా, చందమామ తునక రావే కౌగిలింటి దాకా. చీకటే నచ్చేశాక తొందరే పుట్టేశాక ఇష్టమైనదిస్తే యురేకా. ఓ
నాదనేదేది లేక నీదని అందించాక తట్టుకుంటానయ్యో తడాకా.
కల్లోకొచ్చి కల్లోలంగా కమ్ముకుపోయాక
ఒళ్ళోకొచ్చి అల్లుకుపోతే ఆపడమెల్లాగా.
మరే మారు మాటలాడక నన్నే చేరుకోవే చిలక,
మారు మాటలాడక నిన్నే చేరుకుంది చిలక.
స్వాతి చినుక సందె తళుక నచ్చే నాజూక సాహు చందమామ తునక రావే కౌగిలింటి దాకా.
అబ్బో ఆగడాల చురుక అల్లే అల్లరింటి కొడుక.
ముద్దుకే ఉన్నది బుగ్గ తప్పుకో తప్పుడు సిగ్గ ఒళ్ళు దాచుకుంటే ఎట్టాగా.
బుద్ధిగా ఉండదు పిట్ట బొత్తిగా చూడదు లెక్క మొక్కు ఎక్కువైతే మజాకా.
ఆహా ఓహో అనిపించింది అందం చూశాక,
ఊహాలోహం కనిపించింది దగ్గరకొచ్చాక.
ఇదే మంచి వేళ కనక రావే మల్లెపూల కులుక,
మంచి వేళ కనుక రావే మల్లె పూల కులుక.
స్వాతి చినుక సందె తళుక నచ్చే నాజూక సాహు చందమామ తునక రావే కౌగిలింటి దాకా.
ఆగడాల దుడుక అల్లే అల్లరింటి కొడుక.
చేరుకో నన్నే తారక, ఓ
కొలుకోలేని కోరిక.
నేరుగా వచ్చేశాక మోమాట మేముంది ముద్దాడవే గోపిక. నాకెందుకు మేలు ఫీమేల్ పాడటం చాలా ఇష్టం. ఏమన్నా తప్పులుంటే క్షమించగలరు. Thank you.